కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక జేఎన్టీయూ అల్యూమినియం భవనం నందు ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో జరిగిన సమావేశంలో కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణానికి చెందిన సాక్షి పేపర్ సీనియర్ పాత్రికేయులు అడప వెంకట్రావుకు విశిష్ట సేవలను గుర్తించి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ మరియు స్టేట్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి అభినందించినట్లు నిర్వాహకులు ఆదివారం రాత్రి 9 గంటలకు మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా పాత్రికేయుడిగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనేక సమస్యల పట్ల అవగాహన కల్పించిన సీనియర్ పాత్రికేయులు అడప వెంకట్రావుకు ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, స్నేహితులు, బంధుమిత్రులు అభినందనలు తెలియజేశారు.
సోమేశ్వరరావు గారు, ఏ శ్రీనివాసరావు.